బెట్టింగ్ యాప్స్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. తెలుగు రాష్ట్రాలలో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన సినీ ప్రముఖులతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సంస్థలపై తెలుగు రాష్ట్రాల పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వారికి నోటీసులు సైతం జారీ చేసి విచారించారు. అయితే కొద్ది రోజులుగా ఈ కేసు దర్యాప్తులో సంబద్ధత ఏర్పడింది. కేసు విచారణ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. ఇక తాజాగా ఈ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. గతంలో బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వారిపై హైదరాబాద్, సైబరాబాద్లలో నమోదైన కేసుల వివరాల ఆధారంగా 29 మంది సినీ ప్రముఖులపై ఈడీ కేసులు నమోదు చేసింది. వారిలో దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండతో పాటు మంచు లక్ష్మి, శ్రీముఖి, నిధి అగర్వాల్, అనన్య, ప్రకాష్ రాజ్ తదితరులు ఉన్నారు. సిఎంఎల్ఏ యాక్ట్ కింద ఈడీ కేసులు నమోదు చేసింది. ఇక తెలుగు రాష్ట్రాల పోలీసుల నివేదికల ఆధారంగా ఈడీ అధికారులు త్వరలోనే స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నట్లు సమాచారం. చట్టవిరుద్ధ యాడ్లను డౌన్లోడ్ చేసుకోవాలని సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలున్నాయి. దీనిపై పలువురు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా ఈ ప్రచారం కారణంగా అవి నమ్మి అప్పుల పాలై చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, ఎన్నో కుటుంబాలు ఆర్థిక క్షోభంలో కూరుకుపోయాయని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. కాగా ఈ అంశంలో ఈడీ రంగప్రవేశం చేయడంతో యాప్స్ ప్రమోట్ చేసిన ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఇప్పటికే పలువురు తాము తెలియక ఈ యాప్స్ను ప్రమోట్ చేశామని తప్పించుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు.